హాయ్ అండి, welcome to art gallery. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ చూసేద్దాము. Healthy and sweet recipe. Already ingredients చూస్తే మీకే ఐడియా వచ్చేసిద్ది. ఇప్పటికే గెస్ చేసేసినట్టున్నారు కదా, ఓకే రివీల్ చేసేస్తాను. సున్నుండలు అయితే చేస్తున్నానండి ఈరోజు. ఈ సున్నుండలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా అండ్ హెల్దీ రెసిపీ అండి. ఎంత వంట రాని వాళ్ళైనా కూడా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు అనమాట. బిగినియర్స్కి అయితే చాలా ఈజీ. ఈ రెసిపీతో మీ వంట అయితే స్టార్ట్ చేసేయచ్చు. రెసిపీ చేసేటప్పుడు వచ్చే స్మెల్కే టెంప్ట్ అయిపోతామండి, అంత బాగుంటుంది స్వీట్. ముందుగా మినప్పప్పుని ఆయిల్ లేకుండా చిన్న ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఎందుకంటే చిన్న ఫ్లేమ్లో పెడితే లోపల వరకు పప్పు బాగా వేగుతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే కలర్ తొందరగా చేంజ్ అయిపోతుంది అండ్ మాడిపోతాయి, టేస్ట్ అంతా పాడైపోతుంది. మన ఈ స్వీట్కి మెయిన్ ఇదే అన్నమాట. చిన్న ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకుంటే, ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ అంటే బియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ బియ్యమే యూస్ చేస్తున్నా అండి. ఒక్క స్పూన్ చాలు. మనం తినేటప్పుడు నోటికి ఆ పిండి అనేది అతుక్కోకుండా కొంచెం బాగుంటుందన్నమాట తినడానికి. సో అందుకని బియ్యం వేసుకుంటే టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఇలాగా సిమ్లో పెట్టి దోరగా బాగా వేయించుకోవాలి. టైం అయితే చాలానే పడుతుందండి, కాకపోతే ఓపికగా వేయించుకోవాలి. ప్రాసెస్ మొత్తంలో ఇదే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇంకా మిగిలి ఇది ఒక్కటి ఇలా వేయించుకున్నామంటే మిగిలిందంతా ఫాస్ట్గా అయిపోతుంది. నేనైతే ఇక్కడ పొట్టు మినప్పప్పు తీసుకున్నాను అనమాట. మీరు కావాలంటే గుండ్లో అయినా తీసుకోవచ్చు. ఇలాగ కలర్ మారేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే చేసుకోవాలన్నమాట. బియ్యంలో కానీ మినపప్పులో కానీ ఏమన్నా రాళ్ళు ఉంటాయి కదా, సో అవన్నీ ఏరేసుకుని నీట్గా తీసేసుకోవాలి. మాకైతే నేను పొట్టు మినపప్పు తీసుకున్నా కదా, దీంట్లో మ్యాక్సిమం రాళ్ళు అవి ఉంటాయండి, మట్టిగడ్డలు అవి. సో నీట్గా చేసుకోవాలన్నమాట. ఇలాగ బాగా చేసుకుని ఆ గుండ్లు అవి కూడా ఉంటాయన్నమాట. ఆ గుండ్లు అవి ఏం కాదు, వాటితో ప్రాబ్లం ఏం రాదు. ఇలా బాగా చేసుకున్న తర్వాత మినప్పప్పు వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. అది బాగా మెత్తగా మిక్సీ అయిన తర్వాత బెల్లం కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. జల్లించుకోవాల్సిన పనేం లేదండి దీనికి. ఇలాగా మినప్పప్పు బెల్లం బాగా మెత్తగా మిక్సీకి పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని నెయ్యి కరిగించి పెట్టుకోవాలి. నెయ్యి కరిగించి పెట్టుకుని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం ఉండల్లాగా చేసుకోవాలన్నమాట, లడ్డూల్లాగా. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత నెయ్యి యాడ్ చేసుకోకుండా ఈ పొడిని మనం ఒక 3-4 మంత్స్ అయినా సేవ్ చేసుకోవచ్చు. స్టోర్ అయితే ఉంటుందండి ఇది. నెయ్యి యాడ్ చేసుకుంటే ఏంటంటే స్మెల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మనం ఎంత మంచి నెయ్యి తీసుకున్నా కూడా కొన్ని రోజులకైతే ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది చేంజ్ అయ్యే కొద్దీ ఈ స్వీట్ ఫ్లేవర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో మనం ఇలా ఈ పొడి పట్టుకున్న తర్వాత పొడిని స్టోర్ చేసుకుని తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి యాడ్ చేసుకుని ఇలాగా లడ్డూలాగా చుట్టుకోవచ్చు అన్నమాట.
ఇంతేనండి, ఇలాగ లడ్డూలు చేసి పెట్టుకుంటే సింపుల్గా హెల్దీ అయిన స్వీట్ రెసిపీ రెడీ అయిపోతుంది. అండ్ నేను చేసిన రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ ఇంట్లో కంపల్సరీ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.